నాటి ఈ రిమ్స్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ సమావేశానికి హాజరైనటువంటి కార్మిక సోదరి సోదరులకు, వివిధ రాజకీయ పార్టీల నుంచి హాజరైనటువంటి నాయకులకు, కార్మిక సంఘాల, ప్రజా సంఘాల నాయకులకు IFTU రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు. IFTU అనుబంధ కాంట్రాక్ట్ కార్మిక సంఘం రిమ్స్లో తమ సమస్య, కార్మిక సమస్య పరిష్కారం కోసం న్యాయమైన, చట్టబద్ధమైన పద్ధతిలో సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వ పెద్దల దృష్టికి, కార్మిక అధికారుల దృష్టికి, రాష్ట్ర స్థాయి అధికారుల దృష్టికి, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, కార్మిక శాఖ అధికారుల దృష్టికి భారతదేశంలో రాజ్యాంగం, చట్టాలు ఏవైతే పేర్కొన్నాయో, ఏదైనా ఒక సమూహానికి సంబంధించిన సమస్యలు కానీ, వ్యక్తికి సంబంధించిన సమస్యలు కానీ ఉన్నట్లయితే వాటిని పరిష్కారం చేసుకోవడానికి పరిష్కార వేదికల్ని రాజ్యాంగబద్ధమైన పద్ధతిలో ఏదైతే సూచించారో ఆ వేదికలన్నింటి ద్వారా తమ సమస్య పరిష్కారం కోసం కృషి సాగిస్తూ ఉన్నది రిమ్స్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఎంత హాస్యాస్పదం అంటే, ఎంత ఆశ్చర్యకరం అంటే, ఇద్దరు కాంట్రాక్టర్ల పేరు చెప్పి ఆ కాంట్రాక్టర్ల జీతాలు ఇవ్వడం లేదు, ఆ కాంట్రాక్టర్ల జీతాలు ఇవ్వకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, వాళ్ళని పిలిపిస్తాం, వాళ్ళు 4 రోజుల్లో వాళ్ళ సంగతి తేల్చేస్తాం, కాగితాలు రాసేస్తాం, నోటీసులు పంపించేస్తాం, వాళ్ళు పట్టించే వాళ్ళు కనుక పరిష్కారం చేయకపోతే వాళ్ళ కాంట్రాక్ట్ రద్దు చేస్తాం, మరొకరు పిలిపిస్తాం అనేటువంటి పద్ధతిలో కాలయాపన చేసే వైఖరిని ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం చేస్తూ ఉంది. అంతేకాదు, ఆ రిమ్స్ హాస్పిటల్కి ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గొండు శంకర్ గారు కూడా అదేదో తనకు సంబంధం లేని విషయంలాగా మాట్లాడుతూ, కాంట్రాక్టర్ తనకు తెలియకుండా ఏదో చేశారన్నట్టుగా బయటికి చెప్తూ, కాంట్రాక్టర్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకుని ఈ సమస్యని పరిష్కారం చేయకపోగా, పరిష్కారం చేయకపోతే వీళ్ళు ఏం చేస్తారులే, ఏమి చేయగలరులే, వాళ్లే కాళ్ళరీలుగా తిరిగి అధికారుల చుట్టూ తిరిగి రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి పడుంటారు లేనటువంటి ఒక వైఖరిని ఇలా ప్రభుత్వం ప్రదర్శిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఎదురైన విచిత్రమైన సమస్య ఏంటంటే, అధికారులందరూ, రాజకీయ నాయకులందరూ, ఎమ్మెల్యేతో సైతం, ప్రభుత్వ అధికారులతో సైతం అందరూ కూడా కాంట్రాక్టులు చెల్లించకపోవడం తప్పే, కనీస వేతనాలు చెల్లించకపోవడం తప్పే, ఇన్ని నెలల పాటు జీతాలు చెల్లించకపోవడం తప్పే అని అందరూ మాట్లాడుతున్నారు. చివరికి నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆఫీసు, మరి రాష్ట్ర డిఎంఈ, తర్వాత రాష్ట్ర వైద్య శాఖ మంత్రి, రాష్ట్ర వైద్య శాఖ మంత్రి గారు ఇక్కడి నుంచి ప్రతినిధి బృందంతో స్వయాన ఆయన చెప్పారట. ఏమనంటే, అయ్యా అక్కడున్న లోకల్గా ఉన్నటువంటి రాజకీయ నాయకుల కారణంగానే అక్కడ మీ కార్మికుల సమస్య పరిష్కారం చేయడం లేదు, పరిష్కారం కావడం లేదు, నేనేం చేయగలను చేతులు ఎత్తేసారట ఆయన. మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఆయన అధికారంలోకి వచ్చింది, పదవిలోకి వచ్చింది కేంద్ర ప్రభుత్వం తరఫున. మరి కూటమి ప్రభుత్వంలో ప్రధాన భాగస్వామి ఉండి ఇలా దేశంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూలదోసి పడగొట్టి దొడ్డిదారులు దొంగదారులు అధికారంలోకి వచ్చేటువంటి పార్టీ తరపునటువంటి బాధ్యత వహిస్తున్నటువంటి ఒక సత్యకుమార్ గారే నా చేతులు ఏమి లేదని చెప్పడం అది నిజమైన విషయమా, లేకపోతే వీళ్ళందరూ కూడబలుక్కుని ఇక్కడ సమస్యను పరిష్కారం చేయకుండా ఇదే తరహాలో ఉంటుంది, ఎందుకంటే దారుణంగా ఉంటుంది, జీతాలు ఇవ్వకపోయినా ఏమి చేయకపోయినా ఏం పట్టించుకోకపోయినా మీరు పని చేస్తూనే ఉండాలి తప్ప మీకు ప్రశ్నించే అధికారం లేదని చెప్పడం తప్ప మరొకటి కాదు. అంటే ఇలా పోరాడేటువంటి సంఘాలు కానీ, పోరాడేటువంటి ప్రజలు కానీ, పోరాడే కార్మికులు కానీ వాళ్ళ ముందు రెండే రెండు సమస్యలు ఉన్నాయి. రాజీ పడి ఏదో వాళ్ళ ఇచ్చిన దాన్ని పుచ్చుకొని ఏదో రకంగా బతుకుతాం నేను పాత్రలో ఉండవా, తన చెప్పు చేతుల్లో పెట్టుకొని ఈ సమస్యని పరిష్కారం చేయకపోగా, పరిష్కారం చేయకపోతే వీళ్ళు ఏం చేస్తారులే, ఏమి చేయగలరులే, వాళ్లే కాళ్ళరీలుగా తిరిగి అధికారుల చుట్టూ తిరిగి రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి పడుంటారు లేనటువంటి ఒక వైఖరిని ఇలా ప్రభుత్వం ప్రదర్శిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఎదురైన విచిత్రమైన సమస్య ఏంటంటే, అధికారులందరూ, రాజకీయ నాయకులందరూ, ఎమ్మెల్యేతో సైతం, ప్రభుత్వ అధికారులతో సైతం అందరూ కూడా కాంట్రాక్టులు చెల్లించకపోవడం తప్పే, కనీస వేతనాలు చెల్లించకపోవడం తప్పే, ఇన్ని నెలల పాటు జీతాలు చెల్లించకపోవడం తప్పే అని అందరూ మాట్లాడుతున్నారు. చివరికి నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆఫీసు, మరి రాష్ట్ర డిఎంఈ, తర్వాత రాష్ట్ర వైద్య శాఖ మంత్రి, రాష్ట్ర వైద్య శాఖ మంత్రి గారు ఇక్కడి నుంచి ప్రతినిధి బృందంతో స్వయాన ఆయన చెప్పారట. ఏమనంటే, అయ్యా అక్కడున్న లోకల్గా ఉన్నటువంటి రాజకీయ నాయకుల కారణంగానే అక్కడ మీ కార్మికుల సమస్య పరిష్కారం చేయడం లేదు, పరిష్కారం కావడం లేదు, నేనేం చేయగలను చేతులు ఎత్తేసారట ఆయన. మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఆయన అధికారంలోకి వచ్చింది, పదవిలోకి వచ్చింది కేంద్ర ప్రభుత్వం తరఫున. మరి కూటమి ప్రభుత్వంలో ప్రధాన భాగస్వామి ఉండి ఇలా దేశంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూలదోసి పడగొట్టి దొడ్డిదారులు దొంగదారులు అధికారంలోకి వచ్చేటువంటి పార్టీ తరపునటువంటి బాధ్యత వహిస్తున్నటువంటి ఒక సత్యకుమార్ గారే నా చేతులు ఏమి లేదని చెప్పడం అది నిజమైన విషయమా, లేకపోతే వీళ్ళందరూ కూడబలుక్కుని ఇక్కడ సమస్యను పరిష్కారం చేయకుండా ఇదే తరహాలో ఉంటుంది, ఎందుకంటే దారుణంగా ఉంటుంది, జీతాలు ఇవ్వకపోయినా ఏమి చేయకపోయినా ఏం పట్టించుకోకపోయినా మీరు పని చేస్తూనే ఉండాలి తప్ప మీకు ప్రశ్నించే అధికారం లేదని చెప్పడం తప్ప మరొకటి కాదు. అంటే ఇలా పోరాడేటువంటి సంఘాలు కానీ, పోరాడేటువంటి ప్రజలు కానీ, పోరాడే కార్మికులు కానీ వాళ్ళ ముందు రెండే రెండు సమస్యలు ఉన్నాయి. రాజీ పడి ఏదో వాళ్ళ ఇచ్చిన దాన్ని పుచ్చుకొని ఏదో రకంగా బతుకుతాం నేను పాత్రలో ఉండవా, ఉపయోగించుకుని పోరాట మార్గంలో గెలవడం అనేటువంటి మార్గం మాత్రమే మన ముందు నిలబడి ఉంది. వాస్తవానికి లేబర్ అధికారికి వినతిపత్రం ఇస్తే ఆ లేబర్ అధికారి స్పష్టంగా రాసేశారు. ఎంత సిగ్గుచేటైన విషయం ఇది. ప్రభుత్వ ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు కనుక జీతాలు చెల్లించకపోతే ప్రభుత్వ ఆసుపత్రి యాజమాన్యమే, అంటే ప్రభుత్వమే దాని బాధ్యత వహించి వెంటనే జీతాలు చెల్లించేటువంటి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్న కార్మికులు కనుక జీతాలు ఇవ్వకపోతే, ఆ ప్రైవేట్ కంపెనీ కనుక జీతాలు ఇవ్వకపోతే, ఆ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కనుక జీతాలు ఇవ్వకపోతే ఆ ప్రైవేట్ కంపెనీ యొక్క యాజమాన్యాన్ని నిలబెట్టి జీతాలు ఇప్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ప్రభుత్వమే ఇక్కడ ప్రధానమైనటువంటి యజమాని, ప్రభుత్వమే కాంట్రాక్టర్ని ఎంగేజ్ చేసింది. కాబట్టి ప్రభుత్వమే తను కాంట్రాక్ట్ కనుక ఇవ్వకపోతే కాంట్రాక్ట్ దగ్గర ఆల్రెడీ డిపాజిట్ కట్టించుకుని ఉంటారు. ఆ డిపాజిట్ ద్వారా వెంటనే ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ఒకవేళ ఆ కాంట్రాక్ట్ చెల్లించలేకపోతే ఆ కాంట్రాక్ట్ రద్దు చేసి వెంటనే మరి కాంట్రాక్ట్ ఏర్పాటు చేస్తే ప్రభుత్వమే డైరెక్ట్ గా కార్మికుల జీతాలు చెల్లించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కానీ ఏమీ పట్టించుకోకుండా కేవలం కాంట్రాక్ట్ మీద తోసేసి వాళ్ళకి చెప్తున్నా చెందుతున్నా వాళ్ళు ఇవ్వడం లేదని చెప్పి మాట్లాడుతుంటే, మరొక వైపున నిన్నటికి నిన్న మన ప్రతినిధి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జోనల్ ఆఫీసర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తే, జేడీ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆయన స్పష్టంగా చెప్పారట, 95 మంది కార్మికులకే ఇక్కడ అవకాశం ఉంది, 95 మంది కార్మికులకే మేము వాళ్ళకి జీతాలు ఇస్తున్నాం, కానీ 144 మంది కార్మికులు పనిచేస్తున్నారు. 95 మంది కార్మికులకి ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతాలని 144 మందికి పంచే బాధ్యత ఆ కాంట్రాక్ట్ మీద పడింది. కాబట్టి ఆ 12,100 కూడా ఇవ్వడం కష్టమే. మీరు ఇది ఆలోచించుకోవాలి, మీరు కార్మికులు ఈ విషయాన్ని చెప్పాలని సిగ్గు లేకుండా చెప్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంటే ఇలా 144 మంది కార్మికులకి చట్టబద్ధంగా బ్యాంకుల ద్వారా జీతాలు ఇస్తూ, బ్యాంకుల ద్వారా జీతం ఇచ్చినప్పుడు ఆటోమేటిక్ గా ప్రతి కూడా అప్లోడ్ అయిపోద్ది. ప్రభుత్వం కేవలం 98 పోస్టులు ఇస్తే 144 మంది కార్మికుల్ని ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఎలా అనుమతించినట్టు, 144 పోస్టులు లేకుండా 144 మంది ఎలా రిక్రూట్మెంట్ చేస్తున్నట్టు, ఏ రకంగా రిక్రూట్మెంట్ కూడా వచ్చారనేది కనీసం పట్టించుకోకుండా ఇలా కార్మికుల్ని మభ్యపెట్టడానికి, కార్మిక నాయకత్వాన్ని తప్పుదారి పట్టించడానికి ఇలా ప్రభుత్వ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది.